Hi friends, welcome to Ammu and Amma channel అండి. చూడండి మనము ఫ్రెండ్స్ ఈరోజు వచ్చేసి వెజిటేబుల్స్ చికెన్ ఫ్రై అయితే చేస్తానండి. నేను ఆలు తీసుకున్నానండి, ఒక ఆలు పెద్దది తీసుకున్నా, ఇలా పొట్టు అయితే తీయకుండా ఉడికించి పెట్టుకున్నా, కొంచెం పసుపు వేసి. ఇది వచ్చేసండి, ఇది మనము గంజిగడ్డ అంటాం కదండి, స్వీట్ పొటాటో తీసుకున్నా, బీన్స్ వచ్చేసి ఒక కొన్ని తీసుకున్నానండి. అన్నీ మీకు కావాల్సిన వెజిటేబుల్స్ అన్నీ మీరు వేసుకోండి. నేను చికెన్ అయితే ఇలా చూడండి, నేను చేసిన మసాలా అండి, గరం మసాలా ఇలా మ్యాగ్నేట్ చేసి కొంచెం నిమ్మరసం వేసుకొని సాల్ట్, పసుపు, కారం వేసుకొని ఇలా పెద్ద పీసెస్గా తీసుకొని ఇలా కట్ చేసి నేను ఒక గంట ఇలా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నానండి. దాంట్లో పెరుగు అయితే వేయలేదు, అల్లం మసాలా కూడా వేసినానండి, అల్లం వెల్లుల్లి మసాలా కూడా కొంచెం వేసిన. మళ్ళీ ఇక్కడ కొంచెం పెట్టుకున్నానండి. ఒక ఆనియన్స్ పెద్దది కట్ చేసుకున్నా, మూడు టమాటాలు, కొంచెం కొత్తిమీర, కొంచెము పుదీనా, ఉప్పు, కారము, ధనియాల పొడి అండి. చూసారు కదా, ఇంకా ఆయిల్ అయితే పెట్టేసుకున్నామండి. మనము చికెన్ వెజిటేబుల్స్తో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తారండి మీకు. చూడండి, మనం ఇక్కడ ఆయిల్ అయితే పెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు ఆయిల్ పెట్టేసుకున్నాం కాబట్టి మనము ఆనియన్స్ అయితే వేసేసుకుందామండి. ఇలా చాలా బాగుంటుందండి, రైస్లో కానీ చపాతీలో కానీ మనకి కర్రీ ఎక్కువ కర్రీ అయితే అవ్వదు. ఇది ఫ్రై ఫ్రైగా చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే కనుక చికెను బోరు కొట్టకుండా వెజిటేబుల్స్ తినేటట్టు ఉంటుంది, మనకి ఫ్రై తిన్నామన్న ఫీలింగ్ కూడా వస్తుందండి. చాలా చాలా thanks అండి, నాకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా నేను thanks చెప్తున్నా. సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. నేను కొత్త కొత్త వీడియోలు అయితే పెడతానండి మన ఛానల్లో. చూసారు కదా, ఇలా కుక్ అవ్వాలా, కొంచెము కలర్ అయితే రావాలండి ఆనియన్స్. చూడండి ఫ్రెండ్స్, మనకి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చేసినాయి కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. ఇలా మనము ముందుగా మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదండి, అన్ని మసాలాలు వేసుకుని టమాటాలు అయితే వేయకూడదండి, వెజిటేబుల్స్ కూడా వేయకూడదు. ఇలా చికెన్ అయితే మనం మగ్గిచ్చేసుకోవాలి. పెద్ద పెద్ద పీసులుగా తీసుకున్నాను నేను, మీకు కావాలనుకుంటే ఇంకొంచెం చిన్న పీసులుగా తీసుకోండి. నేను ఇలాగే తీసుకుంటా. ఈ ఈ చికెన్కి ఇది ఇలానే బాగుంటుందండి. ఇలా మూత పెడతా ఒక పది నిమిషాలు. చూడండి, మనకి ఒక రైస్ కూడా పెట్టేసినాను నేను. ఆనియన్ చేసేద్దాము, కొంచెము రైస్ చేసేసుకుందామండి. కలర్ వేసుకుంటే ఆనియన్స్, టమాటా అన్నీ వేసేసుకుని ఇలా మనము చికెన్లోకి అయితే రైస్ రెడీ చేసేసుకుందామండి. ఇక్కడ మనకి చికెన్ కూడా ఇలా ఉడికిపోతాం చూసారు కదా, ఇలా బాగా ఉడకాలి. మనం వాటర్ కూడా ఏం వేయవసరం లేదండి, దీంట్లోనే వచ్చేస్తుంది. ఇది ఫ్రై కాబట్టి ఇలా తిరగేసుకున్నామంటే సరిపోతుంది. ఇలా ఇంకా బాగా ఉడకాలండి. ఇది ఏం వాటర్ ఏం అవసరం లేదండి, చాలా కుక్ అయిపోతుంది, చాలా స్మూత్గా అయితే కుక్ అయిపోతుంది. ఇక్కడ ఆనియన్స్ కూడా మనకి రెడీ అవుతున్నాయి రైస్కి.
చూడండి ఫ్రెండ్స్, మూత తీసి చూసినాం కదా, మన చికెన్లో ఉన్న వాటర్ అంతా పైకి వచ్చేసింది కదండి. ఈ వాటర్ వచ్చేసి మనకి ఇదే జ్యూసీ జ్యూసీ కింద అయితే ఇంకా బాగా ఉడికిపోతుంది. ఇప్పుడు ఇంకా రెండు టమాటాలు ఇలా వేసేద్దాము. ఈ టమాటాల వల్ల మనకి ఇంకా జ్యూసీ అనేది ఇంకొంచెము పెరుగుతుందండి చికెన్లో. చూసారు కదా, ఇలా వేసేసి దీనిపైన మనము కొంచెము పుదీనా వేద్దాము, కొంచెం కొత్తిమీర వేసేసి మళ్ళీ మూత పెట్టేద్దాం, మనం కుక్ అయిపోతుంది. ఇప్పుడు చూడండి, మనం రైస్కి అయితే పెట్టేసుకున్నాం కదా. ఇక్కడ ఆనియన్స్ ఇలా బ్రౌన్ కలర్ వచ్చేసింది కదా, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేద్దాం. కలర్ ఏం వేయొద్దండి దీంట్లో, ఫుడ్ కలర్ అనేది అవసరం లేదు, టేస్ట్ బాగుంటుంది, కలర్తో పని లేదు మనకి. ఇలా రైస్ కూడా దీంట్లో కొంచెము కొత్తిమీర పుదీనా రెండు ఉన్నాయండి దాంట్లో. ఇప్పుడు టమాటా కూడా వేసేద్దాం ఒక కప్పు. ఇప్పుడు దీంట్లో వచ్చేసి నేను తయారు చేసిన బిర్యానీ మసాలా, ధనియాల పొడి, సాల్ట్, కారం, ఇలా కొంచెం వాటర్ వేద్దాం మసాలాకి. దీంట్లో కొంచెం పెరుగు వేసుకొని మనము కొంచెం నిమ్మరసం వేసుకొని రైస్ వేసేసుకుంటే సరిపోతుంది. మీకు తెలిసిందే కదండి. ఇలా ఇది కొంచెం మగ్గనిద్దాము. ఈ మగ్గినాక కొంచెం పెరుగు నిమ్మరసం అయితే వేద్దామండి. ఇది చాలా బాగుంటుంది, బిర్యానీ మాదిరిలా ఉంటుందండి కలర్ రైస్. కొంచెం ఉడకనిచ్చి మూత పెడదాం ఇది కూడా. చూడండి, ఇప్పుడు మనము రైస్లోకండి కొంచెం పెరుగు వేసేద్దాము. ఒక కప్పు పెరుగు వేసినాము, కొంచెము ఒక స్పూన్ నెయ్యి కూడా వేద్దాం, చాలా బాగుంటుందండి. ఇలా వేయటం వల్ల ఏంటంటే టేస్ట్ బాగుంటుంది రైస్కి. చూసారు కదా, మసాలా అంతా మగ్గిపోయింది. మనం దీంట్లో వాటర్ అనేది యాడ్ చేసుకుని, నేను రైస్ వాటర్ ఒకేసారి వేసేస్తానండి, మీకు చూపిస్తా చూడండి. మనకి రైస్ ఉడికినాక, సారీ అండి, వాటర్ పొంగిన వచ్చినాక రైస్ వేయాలని ఏం లేదండి, నేను రైస్ వేసి వాటర్ వేస్తాను. చూడండి ఫ్రెండ్స్, నేను కేజీ రైస్ అయితే వేసేసుకున్నానండి. ఇలా సాల్ట్ చూసుకొని మీరు మళ్ళీ వేసుకోండి. నేను కలర్ అయితే యాడ్ చేయను దీంట్లో. ఎప్పుడైనా ఫంక్షన్స్ పాడు ఆర్డర్ వచ్చినప్పుడు అయితేనే నేను కలర్ యూజ్ చేస్తాను, ఇంట్లోకి అయితే అస్సలు వేయను. చూడండి, మనకి ఇంకో జగ్గు అయితే పడుతుంది. మామూలుగా ఒక జగ్గు, మనం ఒక జగ్గు రైస్ తీసుకుంటే రెండు వేయాలంటాం కదా, అలా కాదండి, ఒకటిన్నర వేసుకోవాలి. దీంతో ఇప్పుడు రెండు జగ్గులే వేస్తా, ఆల్రెడీ మసాలా ఉంది కాబట్టి దాంట్లో సరిపోతుంది. చూడండి, ఫస్ట్ ఒకటి వేసిన, ఇది సెకండ్ సరిపోతుందండి. ఎందుకంటే మనకి చికెన్ స్పైసీగా ఉంటుంది కాబట్టి ఈ దీంట్లో వేసిన మసా మసాలాలు అయితే మనకు సరిపోతాయి. ఇంకా ఇప్పుడు కొంచెము నిమ్మరసం అయితే వేసేస్తాను నేను.
కొంచెం నిమ్మరసం వేసుకోవాలి, బాగుంటుంది. చూడండి, ఒక చెక్క తీసిన ఊరికే అలా ఒక స్పూను, ఒక ఇది ఒక సగం వేసుకుంటే సరిపోతుందండి. ఇంకా మీరు రైస్లో ఉప్పు చూసుకొని ఇంకా అన్నీ చూసేసుకొని ఇలా మూత పెట్టుకుంటే మనకి రైస్ రెడీ అయిపోతుందండి. ఇక్కడ మనకి చికెన్ కూడా రెడీ అయిపోయింది, చూపిస్తా ఉన్నాను. దీంట్లో మనం లాస్ట్లో కొంచెం పుదీనా కొత్తిమీర అయితే యాడ్ చేద్దాం. వావ్, చూసారు కదా, మనం వేసిన టమాటాలో చికెను అదేనండి. నేను ఒక్క చుక్క వాటర్ అయితే వేయలేదండి. ఏమంటే మనం సిమ్ములో పెట్టుకోవాలండి. ఇలా పెద్ద ముక్కలు వేసుకున్నప్పుడు చైనా వాళ్ళు ఇలానే చేసుకుంటారు, చాలా బాగుంటుంది. చూసారు కదండి, చికెన్ కూడా మనకి ఎంత స్మూత్గా ఉడికిపోయిందో. ఇప్పుడు దీంట్లో వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేద్దాం. చూడండి, నేను ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నా కదా, స్టీమ్ పెట్టుకున్నానండి. నేను వాటర్లో అయితే ఉడికించలేదు. ఇలా పైన వేసేసుకొని ఏం కదపొద్దండి, మనము సర్వ్ చేసుకున్నప్పుడు మాత్రమే దాన్ని టచ్ చేయాలి. ఇలా పెట్టేసి కొత్తిమీర జల్లేసుకొని మనకి రైస్ అయిపోయే వరకు ఇలా సిమ్లోనే పెట్టేయాలండి. మనం బిర్యానీ పెట్టినట్టు చికెన్ అయితే చూసారు కదా, ఇలా మూత పెట్టేసి వదిలేద్దాం. ఇంకా రైస్ ఉడకాలి కదండి. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు దీనికైతే మూత తీసేసినాం కదండి. ఇలా రండి, నేను ఆల్రెడీ ఫస్ట్ చికెన్లో మీకు చెప్పిన ఏమంటే మసాలాలన్నీ మ్యాగ్నేట్ చేసి పెట్టేసిన, గరం మసాలా, సాల్ట్ అన్నీ వేసేసి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి చికెన్ మగ్గిచ్చేసిన తర్వాత వెజిటేబుల్స్ పైన వేసినాం కదండి. సేమ్ అండి, ఉప్పు, కారము, పసుపు, ధనియాల పొడి, నేను చేసిన మసాలా, సాల్ట్ అండి. ఇది ఇలా ఏ ఏమక్క ఫస్ట్ వేయచ్చు కదా, పచ్చివాసన వస్తుంది కదా నన్ను మాత్రం అనొద్దండి. ఇలా కలిపేసుకునే మసాలా కొంచెము ఇలా రెస్టారెంట్ హోటల్లో ఉన్నట్టు ఉంటుందండి. ఇలా పైన జల్లేసుకొని లైట్గా కదపకుండా, మనకి వెజిటేబుల్స్ ఏమి కదపకుండా ఇలా వేసేసుకొని ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టేయండి. మళ్ళీ అవసరం లేదు, ఎక్కువ అయితే అవసరం లేదండి. ఇది పక్కన పెట్టేద్దాము. చూసారు కదా, ఇప్పుడు మళ్ళీ మనం దీనిపైన ఉప్పు, కారం, మసాలా, గరం మసాలా అన్నీ వేసినాం కదండి. మూత పెట్టేద్దామండి ఒక పది నిమిషాలు. ఇంకా మనం తీసుకునేటప్పుడే కలపాలి, దీన్ని ఏం టచ్ చేయకూడదండి. మీకు తీసి చూపిస్తా. ఇక్కడ మనకి రైస్ కూడా రెడీ అవుతుంది, ఉడకాలి ఇంకా. చూద్దాం ఫ్రెండ్స్. వావ్, చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయిందండి రైస్. కానీ ఇంకొంచెం అయితే మనకి దమ్ము కావాలి. ఇప్పుడు దీనికి మనం దీనిపైన వచ్చేసి కొత్తిమీర కరివేపాకుతో సర్వ్ చేసేసుకొని ఇప్పుడు ఇంకొక పది నిమిషాలండి మనం బరువు పెట్టుకుందాం. దీనిపైన ఆవిరిపోకుండా ఇలా మనం దంచుకునేది ఉంటుంది కదా, ఇది పెట్టుకుంటే సరిపోతుందండి. ఇలా ఇప్పుడు మనం చికెన్ కూడా చూసేద్దాం. వావ్, నేను వచ్చేసండి దీన్ని కడాయి వెజిటేబుల్స్ కర్రీ అంటానండి. మరి మీరేమంటారో నాకు తెలీదు, కామెంట్ బాక్స్లో అయితే తెలియచేయండి. చూసారు కదా, మనం ఉడికించుకున్న వెజిటేబుల్స్ కాబట్టి దాన్ని ఏమి మనం కదపకూడదండి. ఈ కడాయిలో కింద చికెన్ ఉంటుంది, నేను ప్లేట్లోకి సర్వ్ చేసి మీకు చూపిస్తా. ఇప్పుడు దీన్ని కూడా కట్టేద్దామండి మనము. కడాయి వెజిటేబుల్స్ కర్రీ అయితే ఇది మూత పెడదాం. ఇంకా మనకి రైస్ రెడీ కావాలి కదండి, ఇంకొక నిమిషం అయితే పడుతుంది. అప్పటి వరకు మనం పెరుగు చట్నీ అయితే రెడీ చేసేసుకుందాం. చూద్దాం ఫ్రెండ్స్.
చూడండి, మనకి రైస్ కూడా రెడీ అయిపోయిందండి. చూసారు కదా, మనకి ఇంకా కడీ వెజిటేబుల్స్ కర్రీ కూడా రెడీ అయిపోయింది. నేను ప్లేట్లోకి తీసి మీకు సర్వ్ చేసి చూపిస్తానండి. ఎందుకంటే నేను సెల్ పట్టుకొని అయితే నేను తీయలేనండి ప్లేట్లోకి. చూపిస్తా చూడండి మీకు ఇప్పుడు. చూడండి ఫ్రెండ్స్, మనం కలర్ రైస్ కలర్ అయితే వేయకుండా కలర్ రైస్ చూడండి, పెరుగు చట్నీ చూసారు కదా ఫ్రెండ్స్. మనము కడాయి వెజిటేబుల్స్ కర్రీ అయితే ఎంత బాగా చేసేసుకున్నామో. చికెన్ చూడండి ఎంత పర్ఫెక్ట్గా మనకి ఉడికిపోయింది కదా. చూసారు కదండి, చికెన్ కూడా మనకి చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయింది. ఇలా అంటే మనకి ఊరికే వచ్చేస్తుందండి. చూసారు కదండి, మీకు కనుక నచ్చితే మన ఛానల్కి ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, బాయ్ అండి.